వెళ్ళి బాస్కెట్ తీసుకున్నాక గుర్తొచ్చింది, కవర్లో మర్చిపోయామని. ఒక కవరు మన డబ్బుల ప్రకారం చూస్తే 60 రూపాయలు పడుతుంది ఒక కవరు. 3 కవర్లు అవసరం మనకి. ఎందుకులే అని చెప్పి మళ్ళీ రూమ్కి వెళ్ళి పొగరుచుకుంటా రొప్పుకుంటా నడిచి వెళ్తున్నాను మళ్ళీ షాప్కి. షాప్లోకి వెళ్ళి వీడియో తీస్తా. ఇదే హెరైటీ అంట, హెరైటీ పక్కనే వైట్ రోస్. ఇందాక కరెక్ట్గా బాస్కెట్ తీసేటప్పుడు గుర్తొచ్చింది. ఇవన్నీ మొత్తం ఫ్రూట్స్. ఇంక రేపు తీసుకుందాం, రేపు చాలా బాగుంటాయి. మన ఇండియా బ్రీడ్ అంట. మనకి ఈ పాలు కావాలి, ఈ పాలన్నీ వద్దు. ఓకే, ఇంకో ఇవన్నీ మన ఐటమ్స్. చాంపియన్స్ ఈ ఇయర్లో అయినా తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను, కానీ ఏవి కూడా మన రేంజ్లో లేవు ఇక్కడ, మొత్తం కాస్ట్లీ. ఇవి మనకు అవసరమైన వాటర్, వాటర్ కాదు వాటర్. మంచి అక్కడ అడగలితే ఫోన్ చేయాలి, మంచి అక్కడికి వచ్చి వస్తుంది. ఇదే మనకు కార్డు ఇచ్చారు, కార్డు స్వైప్ చేయటం అంట. Water bottle 5.
Say hello.
Ma'am.
All right.
Okay ma'am.
Yeah, that's fine. Everything is fine. Would you like a receipt?
Madam?
Receipt.
Receipt? No.
All right, that is take care.
Thank you ma'am.
Can you have a box?
అయిపోయింది షాపింగ్, వెళ్ళిపోవచ్చు బయటికి అంతే.